హాయ్ అండి. నెయ్యి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలామంది నెయ్యి మామూలుగా మనం పాలలోని మీగడ తీసి మిక్సీ పట్టి వేసుకుంటారు. కానీ అలా కాదు. మనం మీగడ ఏ విధంగా అయితే మీగడ తీసి పక్కకు పెట్టుకుంటామో దాన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి బాగా స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే నెయ్యి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ ప్రాసెస్ చాలా పెద్దగా చేయాలి. ఆ ప్రాసెస్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఇది సింపుల్గా ఈజీగా చాలా తొందరగా అవుతుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనము టైం వేస్ట్ అని కాకుండా మనకు ఈజీగా ఏదైతే బాగుంటుందో ఈజీ మెథడ్లో వెళ్తాం. తొందరగా కావాలి, టేస్ట్ ఉండాలి, బాగుండాలి అనుకుంటాం. అదేవిధంగా ఇది బాగుంటుంది. చేసి చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా బాగుంటుంది. కానీ దీన్ని స్లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. మనం దగ్గర ఉండి దాన్ని కలుపుతూ కలుపుతూ ఉండాలి. లేదంటే ఇది మాడిపోతూ అడుగు అడుగు పట్టినట్టు ఉంటుంది. అందుకని మనము కలుపుతూ ఉండాలి. చాలా బాగా మనం ఎంత రోజు పాలల్లో తీసుకున్నామంటే మామూలు ఒక కప్పు తీసుకున్నామంటే ఒక చిన్న గ్లాసు 50 గ్రాములు నెయ్యి వస్తుంది చాలు. మనం రోజు అది జిల్లి మొత్తము అదేమంటారు వడబోసి మిక్సీకి వేసి అంత పెద్ద పెద్ద ఉన్న అవసరం లేదు. ఫ్రెష్గా ఎప్పటికప్పటికి నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు మనకు కావాలనుకుంటే అప్పుడు రెడీ చేసుకోవచ్చు నెయ్యిని. ఇప్పుడు నెయ్యి అంటే తినని వాళ్ళు ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరూ నెయ్యి తింటుంటారు. నెయ్యి చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళకి నెయ్యి చాలా అంటే చాలా అధికంగా తింటున్నారు. నెయ్యి రేటు కూడా అంతే అధికంగా ఉంది. అందుకోసమని మనం ఎంత కొంచెమైనా సరే ప్రతిదీ ఫ్రెష్గా చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మనం ఈ విధంగా ఎప్పటికప్పుడు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం మాడిపోయింది, మాడింది కదా. ఈ విధంగా మాడిన తర్వాత దీన్ని మనం తీసేసి చూడండి, ఈ విధంగా మాడిపోయినది ఈ విధంగా రావాలి. ఇలా వస్తేనే నెయ్యి మనకు బాగా ఉంటుంది. ఎందుకంటే మాడకుండా ఉంటే అందులో ఉన్న నెయ్యి అనేది బయటికి రాదు. ఇది ఎప్పుడైతే మాడినట్టు బ్రౌన్ కలర్ షేడ్లో వస్తుందో అప్పుడే మనకు నెయ్యి తయారైనట్టు. దీన్ని మొత్తం మనము జాలర్తో తీసి జాలరు మనం చూడండి నెయ్యి అయ్యింది ఏ విధంగా అయిందో చూడండి. జాలర్ ఉంటుంది కదా, జాలర్ దాంతో వడపోసుకొని మనం దీన్ని ఒక గ్లాస్లో వడపోసి పక్కకు పెట్టుకున్నామంటే మనకు ఎప్పటికైనా నిల్వ ఉంటుంది.
మనం ఎప్పుడు కావాలనుకుంటే ఎంత కొంచెం వచ్చింది మనకు ఒక రోజులో సరిపోతుంది. అంటే ఇప్పుడు మనకు అవసరం కాబట్టి ఇది చేసుకున్నాం నెయ్యిని, అందుకోసమని నెయ్యి ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎంతో పెద్దగా చాలా మీగడ ఉంటేనే నెయ్యి చేయాలి, ఇది ఇంత దాంతో ఎంత వస్తుంది అనుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎంత కొంచెం నెయ్యి అయినా సరే, కొంచెం మీగడ ఉన్నా సరే చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ఈ విధంగా తయారు చేసుకుంటానండి ఎప్పుడు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.